చార్ల్స్ స్పర్జన్ అని ప్రసంగ చక్రవర్తి. ఏం జరిగిందంటే, ఒకరోజు రాత్రి 1:20 ఆయన నిద్రపోతున్నాడు. మెళుకు అప్పుడు వచ్చింది, ఎవరో లేపినట్లు. చిన్న స్వరం విన్నాడంట, చర్చిలోకి వెళ్ళి వాక్యం చెప్పు అని. స్పర్జన్ అన్నాడంట, ఎవరికి చెప్పాలి ఇప్పుడు, అన్నీ ఖాళీ కుర్చీలు ఉంటాయి ఏంటి అని అంటే, లేదు వెళ్ళి ప్రసంగం చెప్పు అన్నాడంట. చర్చికి తాళం వేసింది, తాళం వేసింది చర్చికి, ఏంటి అని అంటే తీసి లోనికి వెళ్ళి చెప్పు అన్నాడు. ఆయన లోనికి వెళ్ళి యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 20వ వచనం దాన్ని తీసి ప్రసంగం చేశాడు. కోతకాలం గడిచిపోయింది, గ్రీష్మకాలం ఇంకా కలిసిపోయింది, నువ్వు ఇంకా రక్షింపకే ఉన్నావు అనే అంశం మీద 40 నిమిషాలు వాక్యం చెప్పాడంట. బల్లలకి ఎవరు లేరు. చెప్పిన తర్వాత ఆయన ఇక ప్రార్థన చేయబోతుంటే ఆల్టర్ కాల్ ఇవ్వా అన్నాడంట. ప్రభా బల్లలు నుంచుంటే అన్నాడంట. లేదు ఇవ్వు ఆల్టర్ కాల్ అని అంటే ఆయన ఆల్టర్ కాల్ ఇచ్చాడంట. బల్లల మధ్యలోంచి రెండు చేతులు ఇలా పైకి లేసాయంట. మనోడు ఉలుక్కుపడ్డాడంట. భయమేసింది దానికి, భయమేసి కానీ అలాగే వాక్యం చదువుతున్నాడు కాబట్టి ఆల్టర్ కాల్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళిద్దరూ ప్రభువుని అంగీకరించారు. తర్వాత స్పర్జన్ గారు వాళ్ళిద్దరిని అడిగాడంట, ఏం బాబు ఏంటనంటే, సార్ మేము దొంగతనం చేసాం, పారిపోతున్నాం, చర్చి కిటికీ తీసుంది మేము గమనించాం, దూకి లోనకు వచ్చేసాం, మేము లోనకు వచ్చి అమ్మయ్యా అనుకుంటున్నాం, ఈలోగా చర్చి తలుపులు తీస్తా ఉన్నారు, భయం వేసింది, ఏం చేయాలో అర్థం కాలేదు, బల్లల కింద కూర్చున్నాం, అలాగే ఉండిపోయాం. మీరు వాక్యం చెప్తూ ఉంటే మా మనస్సాక్షి నొప్పించబడింది సార్, మేము యేసు ప్రభుని అంగీకరిస్తున్నామని చెప్పారు.